చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బీఎస్పీ పార్టీ అధ్యక్షుడైనటువంటి విశారదన్ సార్ మనతో ఉన్నారు. సార్, ముఖ్యంగా ఇటీవల జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలను కనుక చర్చించుకున్నట్టయితే మీరు ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలకి రాజ్యాధికారం దక్కాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇటీవల కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం ముఖ్యంగా జనగణన అలాగే కులగణన చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో దాన్ని ఏ విధంగా నమ్మవచ్చు? దాని ద్వారా మీరు అనుకున్నటువంటి లక్ష్యానికి ఏమైనా దగ్గరగా ఉండేటువంటి అవకాశం కనపడతాం?
పొరపాటున అలాంటి లక్ష్యాలు ఏముండవు. కులగణన నిర్వహించాలని ఫస్ట్ దేశం ముందు ప్రతిపాదించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఫస్ట్ భారతదేశంలో కులాలన్నింటినీ లెక్కబడితే వాళ్ళ జనాభా, వాళ్ళకున్న ఆస్తిపాస్తులు మొత్తం సర్వే చేస్తే మొత్తం బయటకు వస్తుందని డాక్టర్ అంబేద్కర్ ప్రతిపాదించారు. మొత్తం కాంగ్రెస్ పార్టీ మోసం చేసుకుంటూ కులగణనని ప్రధానమంత్రి ఆనాడున్నటువంటి నెహ్రూ కులగణన ముట్టుకోలేదు. ఆ తర్వాత వచ్చిన ఏ ప్రధానమంత్రి కులగణన ముట్టుకోలేదు. తర్వాత రాహుల్ గాంధీ రాజ్యం పోయిన తర్వాత రాహుల్ గాంధీ రాజ్యం రావడానికి మతానికి విరుగుడుగా కొని రాహుల్ గాంధీ కులగణన తీసుకొచ్చాడు. ఆ కులగణనే రాహుల్ గాంధీ తీసుకొచ్చినాక ప్రజలంతా రాహుల్ గాంధీ వైపు టర్న్ అవుతుందని బీజేపీ భయపడి అది కులగణన అంటారు. ఈ రెండింటిది కులగణన కాదు, రాజకీయ కులగణన వీళ్ళిద్దరిది. ఎందుకు అని అంటే ఈ కులగణన యొక్క ఉద్దేశం ఏంటి అంటే డెమోక్రసీని, గణతంత్ర ప్రజాస్వామ్యాన్ని ఫలింపజేయాలంటే కులగణన జరగాలి. ఎందుకు కులగణన? రాజ్యాన్ని, సంపదని, భూమిని, సర్వ సంపదలని రాజ్యాన్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఆ డిస్ట్రిబ్యూషన్ కోసమే కులగణన. కానీ ఉత్తగా లెక్క పెడితే ఏమొస్తుంది? ఏమీ రాదు, బూడిద తప్ప. అందుకని మేము డిమాండ్ చేసేది కులగణన దేనికి అనేది కూడా భారత ప్రభుత్వం ప్రకటించాలి. కులగణన దేనికి చేస్తున్నావు? అణగారిన